ఆ థియేటర్ యజమాని అని చెప్పి అక్కడ మున్సిపాలిటీ ఎన్నికల్లో పోటీ చేయడం, పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయడం, అలాంటి వాళ్ళని బాగా బెదిరేసేసి వీళ్ళు లాగేసుకున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సమస్య ఎక్కడొస్తుందంటే, jagan టైంలో జరిగిందేమో టోటల్ సినిమా టిక్కెట్ల రేట్ల కంట్రోలింగ్, టిక్కెట్ల రేట్ల కంట్రోలింగ్.
టిక్ అవును. హ్మ్.
తను థియేటర్ల జోలికి పోలా, ఆ టిక్కెట్ల రేట్ల కంట్రోలింగ్ మీదకి పోయాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తద్వారా దాంతోపాటు చిన్న సినిమాలు బాగుపడడానికి ఎక్స్ట్రా షో ఇదంతా, దాంతోపాటు ఒక క్రమశిక్షణ పెట్టాడు. వంద కోట్ల రూపాయలు పైబడి ఉంటే సినిమా అప్పుడు ఇస్తాం ఈ టికెట్ రేట్లు పెంచుకోవడానికి, అది కూడా రెమ్యునరేషన్ కాకుండా అయి ఉంటే ఇట్లాంటివి.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వీళ్ళు వేధింపు అంటారు.
హ్మ్.
అది వేధింపు ఎందుకు అవుతుంది?
హ్మ్.
ఓ ప్రొసీజర్ లేకపోతే ఎట్లాగా డెమోక్రసీలో?
అవును. అంతే కదా! హ్మ్.
నువ్వు ఒక చట్టం చేసావు, ఆ చట్టం ప్రకారం ఈ రేట్ అని ఫిక్స్ చేసావు, ఫిక్స్ చేసిన రేటు కాకుండా ఎక్కువ కమ్ముకోవాలనుకుంటున్నావు, దానికి ఒక రీజనింగ్ ప్రజలకి జవాబుదారీగా ఉండాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము అట్లుండం, మా వెనకాల అభిమానులు ఉంటారు కాబట్టి అనేటటువంటి యాటిట్యూడ్ హీరోలకి కరెక్ట్ కాదు.
హ్మ్.
వాళ్ళని అడ్డు పెట్టి బ్లాక్మెయిల్ చేయడం అనేటటువంటిది సినీ ఇండస్ట్రీకి కరెక్ట్ కాదు.
హ్మ్.
కానీ జరిగిపోయింది.
హ్మ్.
దాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినందుకే jagan మీద కోపం. అంతకు మించి అతను వేధించింది ఏముంది?
హ్మ్.
ఇవాళ కూడా కందుల దుర్గేష్ ఏదో మాట్లాడుతున్నారు, అప్పుడు వేధించాడని.
హ్మ్. అవును.
ఏం వేధించాడు అతను?
అవును.
Ticket rate.
హ్మ్.
ఇప్పుడు అదే వేధింపు అయితే నువ్వు ఇవాళ చేసేది కూడా వేధింపే అవుతుంది కదా. ఇవాళ థియేటర్లో చూస్తాను నేను అంటే వేధింపే అవుతుందిగా.
హ్మ్.
అక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయో లేదో చూస్తాంటే.
అవును. హ్మ్.
ఇంకోటి అంటే ఏంటి, నువ్వు ఎంతకాలం నీకు నచ్చితేనేమో మోసాన్ని ఒప్పుకుంటావా, థియేటర్ రోడ్డు చేసే మోసాన్ని?
హ్మ్. అది. అవును.
నీకు నచ్చకపోతే నీకు ఇబ్బంది అయితేనేమో థియేటర్ రోడ్డు చేసే మోసం మీదన శిక్షిస్తావా?
అంతే కదా! హ్మ్. హ్మ్.
ఇది ధర్మమేనా, నైతికమేనా?
హ్మ్. అదే గదా!
అది ఇది ఎందుకు ఆలోచించట్లేదు వాళ్ళు మాట్లాడేటప్పుడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అభిమానులుగా అయితే అంతా సూపర్ సూపర్ శబాష్ శబాష్ అంటారు. బట్ తటస్థులుగా ఆలోచించినప్పుడు jagan వేధించింది ఏంటి?
హ్మ్. హ్మ్.
టికెట్ల రేట్లకు సంబంధించి.
అవును.
ఎందుకని అడ్డదిడ్డంగా పెంచేస్తారు.